లక్షెట్టిపేట మున్సిపాలిటీలో నూతనంగా నిర్మించిన ప్రభుత్వ పాఠశాల, కళాశాల భవనాల పనులను పరిశీలించిన మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు అనంతరం సంబంధిత అధికారులతో మరియు ఉపాధ్యాయులతోటి పూర్వ విద్యార్థులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ పాఠశాలను మరియు కళాశాలలను ఈ నెల 12వ తేదీన ప్రారంభిస్తామని చెప్పారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొనగలరని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి యాదయ్య, సంబంధిత అధికారులు, తాజా మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకంత రెడీమేడ్ కొంత టైం పడుతుంది. జూలై 10th వరకు ఇస్తారు. అది తప్ప మిగతా అంతా ఫర్నిచర్ వస్తుంది. College furniture, school furniture already 5 years చేస్తారు. ఎల్లుండి జరిగే కార్యక్రమం అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమం. ఇది మంచిర్యాల చరిత్రలో ఒక అద్భుతమైన ఘట్టం, మంచిర్యాల జిల్లా చరిత్ర. దీంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పని ఇంజనీర్లు చేసి, కాంట్రాక్టర్ చేసి, వాళ్ళ పని వాళ్ళు అనుకున్న దానికన్నా చాలా ఫాస్ట్గా చేసి, టైంలో చేసింది, కష్టపడి చేసింది. వాళ్ళ డ్యూటీ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ప్రిన్సిపాల్ గారు కానీ, హెడ్ మాస్టర్ గారు కానీ, DO గారు కానీ, కాలేజీకి సంబంధించిన డిఐఓ గారు, అదేవిధంగా గర్ల్స్ హై స్కూల్ ఎంఈఓ గారు, మున్సిపల్ ఎంఈఓ గారు, ఇక్కడ రెవెన్యూ స్టాఫ్, మండల్ స్టాఫ్, మిగతా ఎక్కడెక్కడ అవసరం అందరినీ ఇన్వాల్వ్ చేస్తారు. అందరిని ఇన్వాల్వ్ చేసి ప్రభుత్వ శాఖలు ఎన్ని అవసరం అందరినీ తీసుకొని ఈ స్కూల్ కాలేజీలలో కూడా వాళ్ళ పిల్లలు, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళకి సంబంధించిన టీచర్లు, లెక్చరర్లు, వాళ్ళతో పాటు వాళ్ళ clerical staff, fourth class employee అందరిని ఇన్వాల్వ్ చేసి ఇది ఒక పండుగ వాతావరణం చేసే ఒక కార్యక్రమం వస్తుంది. దీనికి అందరం ఒక కుటుంబ సభ్యులకి, నాతో పాటు అందరం కూడా పనుల్ని పనిచేద్దామని డిసైడ్ చేసుకున్నాం. ఒక కుటుంబ సభ్యులకి కలిసి చేస్తున్నాం. ఈ కార్యక్రమం అందరికీ సంబంధించిన కార్యక్రమం. దీనికి పెద్ద ఎత్తున ఇక్కడ చదువుకునే విద్యార్థులు, కాలేజీ కానీ స్కూల్ కానీ, ఇక్కడ గర్ల్స్ హై స్కూల్ సంబంధించిన అమ్మాయిలు, అదేవిధంగా ఇంకోటి ఇంకా ఒక రెండు మూడు ఏవైతే ఉన్నాయో వాటిని ఇన్వాల్వ్ చేసి ఒక 15, ఆల్మోస్ట్ 1500 నుంచి 2000 వరకు విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు అందరినీ కార్యక్రమం పెట్టి ప్లస్ మండలానికి ప్రతి గ్రామానికి 5-6 ముఖ్యమంత్రి వచ్చి చూసిపోయి, అంటే ఎల్లుండి జరిగే కార్యక్రమం పొద్దున 10 గంటల మొదలైన కాడ నుంచి దాదాపు 4 గంటలు చేస్తాను లంచ్ వరకు. అదృష్టవశాత్తు ఏంటంటే నేను యాక్చువల్గా స్కూల్ ఓపెనింగ్ అని తెలియదు. అది నేను స్కూల్ ఓపెనింగ్ ఎట్లా మండే ఉంటుందనే ఆలోచనతో స్కూల్ చేస్తే 3 రోజులు టైం ఉంటుంది ఆలోచన లేదు. అదృష్టవశాత్తు స్కూల్ ఓపెనింగ్ కూడా అయింది అనమాట. సో ఇది యాక్సిడెంటల్గా జరిగింది, ఇది యాదృచ్ఛికమైన కూడా అదృష్టం. సో ఆ దినం ప్రైవేట్ కళాశాలలు, ప్రైవేట్ స్కూల్ వాళ్ళకు ధీటుగా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు ఎట్లా చేస్తారో అంతకన్నా ప్రొఫెషనల్ చేసి చూపిస్తాం. మన రాష్ట్రానికి మళ్ళొకసారి మంచిర్యాల నియోజకవర్గం లక్ష్మీపేట నుంచి వెళ్ళి ఒక సందేశాన్ని పంపించాల్సింది. ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కాలేజీలు కూడా ఏ కార్పొరేట్, ఎంత పెద్ద కార్పొరేట్ స్కూల్ కానీ ఎంత పెద్ద కార్పొరేట్ కళాశాల కానీ కూడా వీళ్ళకి ప్రభుత్వానికి పోటీ రాదు, ప్రభుత్వానికి ప్రభుత్వం పోటీ అనే విధంగా చేసి ప్రపంచానికి రాష్ట్రానికి ఒక సందేశాన్ని పంపడానికి నిర్ణయం తీసుకున్నాం. దీని ద్వారా పేరెంట్స్ అందరూ ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు, పేరెంట్స్ కూడా తెలియాలి, వాళ్ళ పిల్లల్ని ఎక్కడ చదివాలని ఒక ఆలోచన రావాలి. దాంతో వాళ్ళ పేరెంట్స్ అందరూ ప్రోగ్రాం తర్వాత మాకు ప్రతినిధులుగా, మా అంబాసిడర్లుగా, అంటే మాకంటే ఈ కాలేజీ స్కూల్ ప్రభుత్వానికి సంబంధించి బయట చెప్పుకొని అరే ఇట్లా మంచిగా ఉన్నది పిల్లలు, మన పిల్లలు పంపించాలి అనే ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. నా భూతో నా భవిష్యత్తు మంచిర్యాల చరిత్రలో, మంచిర్యాల జిల్లా చరిత్రలో కానీ ఉమ్మడి చరిత్రలో కానీ ఎల్లుండి అయ్యేది ఒక చారిత్రాత్మక ఘట్టం. ఈ ఘట్టానికి ఆవిర్భావం జరుగుతుంది. ఇది కూడా చరిత్రలో నిలిచిపోతుంది. ఒకసారి ఇప్పటివరకు ఏది చెప్పినా ఆ ఆశీర్వాదం, బాగా దేవుని ఆశీర్వాదంతో ఏ డేట్ చెప్పినా ఆ డేట్ ఇంతవరకు అన్ని కంప్లీట్ చేసాం. ఇది కూడా ఇప్పటికి 2 అయిపోయినాయి, మూడో మా ప్రస్థానం చేసాం, ఆ తర్వాత అంబేద్కర్ చేసాం, ఇది మూడోది. టైం బౌండ్ టైం ప్రకారం చేసుకుంటాం. అదేవిధంగా హాస్పిటల్ కూడా 3 జూలై నాడు వాళ్ళకంటే రెడీమేడ్గా కొంచెం టైం పడుతుంది. జూలై 10th వరకు ఇస్తారు. అది తప్ప మిగతా అంతా ఫర్నిచర్ వస్తుంది. College furniture, school furniture already 5 years already వస్తుంది. ఎల్లుండి జరిగే కార్యక్రమం అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమం.
ఇది మంచిర్యాల చరిత్రలో ఒక అద్భుతమైన ఘట్టం మంచిర్యాల జిల్లా చరిత్ర. దీంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పని ఇంజనీర్లు చేసింది, కాంట్రాక్టర్ చేసి వాళ్ళ పని వాళ్ళు అనుకున్న దానికన్నా చాలా ఫాస్ట్గా చేసింది, టైంలో చేసింది, కష్టపడి చేసింది. వాళ్ళ డ్యూటీ అయిపోయింది. నెక్స్ట్ ప్రిన్సిపాల్ గారు కానీ, హెడ్ మాస్టర్ గారు కానీ, DO గారు కానీ, కాలేజీకి సంబంధించిన డిఐఓ గారు, అదేవిధంగా గర్ల్స్ హై స్కూల్ ఎంఈఓ గారు, మున్సిపల్ ఎంఈఓ గారు, ఇక్కడ రెవెన్యూ స్టాఫ్, మండల్ స్టాఫ్, మిగతా ఎక్కడెక్కడ అవసరం అందరినీ ఇన్వాల్వ్ చేస్తారు. అందరిని ఇన్వాల్వ్ చేసి ప్రభుత్వ శాఖలు ఎన్ని అవసరం అందరినీ తీసుకొని ఈ స్కూల్ కాలేజీలలో కూడా వాళ్ళ పిల్లలు, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళకు సంబంధించిన టీచర్లు, లెక్చరర్లు, వాళ్ళతో పాటు వాళ్ళ క్లరికల్ స్టాఫ్, ఫోర్త్ క్లాస్ ఇంటర్ అందరిని ఇన్వాల్వ్ చేసి ఇది ఒక పండుగ వాతావరణం చేసే ఒక కార్యక్రమం చేస్తుంది. దీనికి అందరం ఒక కుటుంబ సభ్యులకి, నాతో పాటు అందరం కూడా పనులనే పనిచేద్దామని డిసైడ్ చేసుకున్నాం. ఒక కుటుంబ సభ్యులకి కలిసి చేస్తున్నాం. ఈ కార్యక్రమం అందరికీ సంబంధించిన కార్యక్రమం. దీనికి పెద్ద ఎత్తున ఇక్కడ చదువుకునే విద్యార్థులు, కాలేజీ కానీ స్కూల్ కానీ, ఇక్కడ గర్ల్స్ హై స్కూల్ సంబంధించిన అమ్మాయిలు, అదేవిధంగా ఇంకోటి ఇంకా ఒక రెండు మూడు ఏవైతే ఉన్నాయో వాటిని ఇన్వాల్వ్ చేస్తాం. ఒక ఆల్మోస్ట్ 1500 నుంచి 2000 వరకు విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు అందరినీ కార్యక్రమం పెట్టి ప్లస్ మండలానికి ప్రతి గ్రామానికి 5-6 ముఖ్యమంత్రి వచ్చి చూసిపోయి, అంటే ఎల్లుండి జరిగే కార్యక్రమం పొద్దున 10 గంటల మొదలైన కాడ నుంచి దాదాపు ఒక 4 గంటలు చేస్తాం లంచ్ వరకు. అదృష్టవశాత్తు ఏంటంటే నేను యాక్చువల్గా స్కూల్ ఓపెనింగ్ అని తెలియదు. అది నేను స్కూల్ ఓపెనింగ్ ఎట్లా మండే ఉంటుందనే ఆలోచనతోటి స్కూల్ చేస్తే 3 రోజులు టైం ఉంటుంది ఆలోచన లేదు. అదృష్టవశాత్తు స్కూల్ ఓపెనింగ్ కూడా అయింది అనమాట. సో ఇది యాక్సిడెంటల్గా జరిగింది. ఇది యాదృచ్ఛికమైనా కూడా అదృష్టం. సో ఆ దినం ప్రైవేట్ కళాశాలలు, ప్రైవేట్ స్కూల్ వాళ్ళకు ధీటుగా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు ఎట్లా చేస్తారో అంతకన్నా ప్రొఫెషనల్ చేసి చూపిస్తాం. మన రాష్ట్రానికి మళ్ళొకసారి మంచిర్యాల నియోజకవర్గం లక్ష్మీపేట నుంచి వెళ్ళి ఒక సందేశాన్ని పంపించాల్సిన ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కాలేజీలు కూడా ఏ కార్పొరేట్, ఎంత పెద్ద కార్పొరేట్ స్కూల్ కానీ, ఎంత పెద్ద కార్పొరేట్ కళాశాల కానీ కూడా వీళ్ళకి ప్రభుత్వానికి పోటీ రాదు, ప్రభుత్వానికి ప్రభుత్వం పోటీ అనే విధంగా చేసి ప్రపంచానికి, రాష్ట్రానికి ఒక సందేశాన్ని పంపడానికి నిర్ణయం తీసుకున్నాం. దీని ద్వారా పేరెంట్స్ అందరూ ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు, పేరెంట్స్ కూడా తెలియాలి, వాళ్ళ పిల్లల్ని ఎక్కడ చదివాలని ఒక ఆలోచన రావాలి. దాంతో వాళ్ళ పేరెంట్స్ అందరూ ప్రోగ్రాం తర్వాత మాకు ప్రతినిధులుగా, మా అంబాసిడర్లుగా, అంటే మాకంటే ఈ కాలేజ్ స్కూల్ ప్రభుత్వానికి సంబంధించి బయట చెప్పుకొని అరే ఇట్లా.